ఎన్టీఆర్ నాకు అల్లుడు కాదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు సీఎం చంద్రబాబు. ఎన్టీఆర్ కేవలం నాకు అల్లుడు మాత్రమే కాదు, ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన భవిష్యత్తు వారసుడు. మరి ఈ విషయాన్ని నేను చాలాసార్లు చెప్పినా ఎవరూ వినిపించుకోరు. అసలు తెలుగుదేశం పార్టీకి సంబంధించినంత వరకు ఎవరు నాయకుడిగా ఉండాలని నిర్ణయించేటువంటి రైట్స్ ఎవరికీ లేవని, అందరూ కలిసే నిర్ణయాలు తీసుకోవాలని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మన జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయం మాత్రం ఒక్కసారిగా సంచలనంగా మారింది. తాజాగా ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి శుభాకాంక్షలు అందించడంతో మళ్లీ ఎన్టీఆర్ విషయం తెరపైకి వచ్చింది. ఈ విషయాన్ని చంద్రబాబుతో మాట్లాడితే ఎన్టీఆర్ కేవలం నాకు అల్లుడు మాత్రమే కాదు, ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన భవిష్యత్తు మరి ఒక వారసుడు. మరి ఆ విషయంపై అందరికీ కూడా క్లారిటీ ఉంది. కావాలనే ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీకి దూరం చేయడానికే వైసీపీ ఎన్నో రకాల కుట్రలు కుతంత్రాలు చేసింది. మరి ఆ కుతంత్రాలు ఎప్పటికీ పనిచేయవని తెలుగుదేశం పార్టీ ఉన్నంత కాలం మరి ఎన్టీఆర్ సపోర్ట్ తెలుగుదేశం పార్టీకే ఉంటుంది. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ అఫీషియల్గా రావడానికి కొంత సమయం పడుతుంది. ఇది అందరికీ నందమూరి కుటుంబ సభ్యులకి తెలుసు. కాబట్టి అనవసరమైనటువంటి విభేదాలు కల్పించాలని వైసీపీ చేసే ప్రయత్నాలకి ఏ ఎన్టీఆర్ అభిమానం, తెలుగుదేశం పార్టీ అభిమానం మరి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు అంటూ చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు స్వయంగా మరి ఎన్టీఆర్ గురించి ఇంత గొప్పగా చెప్పడంతో అభిమానులు కూడా ఫుల్ జోష్లో ఉన్నారు. కాబట్టి ఎన్టీఆర్ని విమర్శించే అర్హత, ధైర్యం ఎవరూ చేయకూడదని ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గురించి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా చెప్పేసరికి తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తులో ఎన్టీఆర్ ఎంట్రీ ఉంటుందనేది కన్ఫర్మ్ అవుతోంది.